మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా పెయిన్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స ఇప్పుడు ఒక్కసారి జస్ట్ ఒక లెక్క కోసం అనుకుందాం ఒక చిన్న బోల్ ఆఫ్ ఒక మూడు కోడిగుడ్లు ఎన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఎయిటీన్ ఎయిటీన్ గ్రామ్స్ అక్కడ తక్కువ ఎయిటీన్ గ్రామ్స్ వచ్చేస్తాయి త్రీ ఏ గాంలెట్ తింటే అవును అలాగే ఒక మనకి ఒక బౌల్ ఆఫ్ పెరుగు మన గట్టి పెరుగు తింటే అంటే నాట్ ఇప్పుడు ఇంటి ఇంట్లో పెరుగు వేరేగా పెడతారు గట్టిగా గట్టి గట్టి ఆ నీళ్ళన్ని తీసి ఒక పెరుగు మీరు ఒక గట్టి పెరుగు హండ్రెడ్ గ్రామ్స్ తింటే గట్టి పెరుగు సిక్స్ గ్రామ్స్ వస్తాయి మళ్ళీ గట్టి పెరుగు హండ్రెడ్ గ్రామ్స్ తింటే ఆరు గ్రామ్ ప్రోటీన్ అంతేనా నార్మల్ కర్డ్ త్రీ ఆ నీళ్లు తీసేసి గట్టి పెరుగు చేస్తే మ్యారినేషన్స్ అన్ని చేస్తాం కదా అందులో ఆరు

పెరుగు ఒక చికెన్ ఓకే నైట్ ఇంకో ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్ పెట్టుకున్నారు అనుకోండి వాట్ హెల్దీ వైట్ మీట్ చూద్దాం ఓకే అందులో ఒక ట్వంటీ ట్వంటీ టూ అయిపోయింది మీ ప్రోటీన్ రిక్వైర్మెంట్ చాలా మంది ప్లాంట్ బేస్ ప్లాంట్ బేస్ కమింగ్ ఫ్రమ్ అ ప్లాంట్ బేస్ లో రెండు క్వాలిఫికేషన్స్ ఉంటాయండి ఎప్పుడు దర్ ఇస్ ఆఫ్ ప్రోటీన్ క్లాస్ వన్ ప్రోటీన్ క్లాస్ టూ ప్రోటీన్ ఈ క్లాసిఫికేషన్ అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ చాలా తొందరగా చెప్తాను క్లాస్ వన్ ప్రోటీన్ అంటే అందులో ఆ నైన్ చెప్పాను కదా అమీనో యాసిడ్స్ మన బాడీకి ఎసెన్షియల్ ఉంది అవి అన్ని ప్రెసెంట్ ఉంటాయి ఓకే అవి అన్ని ప్రెసెంట్ దేర్ ఆర్ ప్రెసెంట్ అండ్ ఆల్సో ప్రెసెంట్ ఇన్ ద రైట్ ప్రపోర్షన్ మన లూసిన్ కానీ ఇలా నైన్ అమీనో ఆసిడ్స్ అవన్నిటికి ఒక ప్రపోర్షన్ ఉంటుంది మన బాడీకి అవసరంకి ఓకే సో అవి ఉంటాయి మూడోది క్లాస్ వన్ ప్రోటీన్ బయో అవైలబుల్ అంటే మీ బాడీ బాగా అబ్జార్బ్ చేస్తుంది క్లాస్ టూ ప్రోటీన్ ఒక అమీనో ఆసిడ్ మిస్సింగ్ ఉంటుంది కంబైన్ చేయాలి ఎక్కువ తినాలి ఫర్ బెటర్ బయో అవైలబిలిటీ సో నా ఈ క్లాసిఫికేషన్ మీరు అర్థం చేసుకుంటే బట్ ఫార్ సోయా और सोय बेस्ड प्रोटीन ఓకే డైరీ అగైన్ యానిమల్ ప్రోటీన్ అండి మనకి చాలా కన్ఫ్యూజన్ డైరీ నుంచి వచ్చే ప్రోటీన్ ఇస్ ఆనిమల్ ప్రోటీన్ కానీ మనం ఇండియాలో వెజిటేరియన్స్ లార్జ్లీ లాక్టో వెజిటేరియన్ అంటే మనం డైరీ తింటాం సో నేను లెట్ మీ కంబైన్ నాట్ వీగన్స్ లెట్ మీ కంబైన్ ఇండియన్ వెజిటేరియన్ డైరీ తినేవాళ్ళు ఫస్ట్ మీకు గట్టి పెరుగు లేకపోతే ఇప్పుడు యూ గెట్ గ్రీక్ యోగర్ట్ అది మీకు చాలా హై క్వాలిటీ ప్రోటీన్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ మార్కెట్ లో వచ్చే గ్రీక్ యోగర్ట్ లో ఆల్మోస్ట్ ఎయిట్ టు టెన్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంది ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్ క్వాంటిటీలో రెండు సార్లు కూడా వచ్చేసింది ఇరవై ఇరవై గ్రాములు ఓకే సో అది కాకపోతే గట్టి పెరుగు ఓకే సెకండ్ పనీర్ ఇస్ అ వెరీ గుడ్ సోర్స్ మళ్ళీ ఇప్పుడు మన ప్రోటీన్ అవేర్నెస్ ఇన్ వే ఇది చాలా మంచిది ప్రోటీన్ అవేర్నెస్ ఎంత పెరిగిపోయిందంటే నా కంపెనీస్ లో ఫ్యాట్ పనీర్ చేస్తున్నారు ఎందుకంటే ట్రెడిషనల్ పనీర్ లో ఫ్యాట్ చాలా ఎక్కువ మీకు టు గెట్ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ మీరు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఫ్యాట్ తింటున్నారు ప్లస్ హెవీ ఇప్పుడు లో ఫ్యాట్ పనీర్ ఆప్షన్స్ బాగా ఉన్నాయి ఓకే సో అందులో ఇట్స్ ఆల్మోస్ట్ ఆ గుడ్ అస్ చికెన్ అండి లో ఫ్యాట్ పనీర్ ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ తింటే మీకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ విత్ అబౌట్ నైన్ నైన్ గ్రామ్స్ ఫ్యాట్ విచ్ ఇస్ అక్సెప్టబుల్ సో గ్రీక్ యోగర్ పనీర్ థర్డ్ సోర్స్ వెజిటేరియన్స్ కి వచ్చింది ఇప్పుడు సాయ్ బేస్డ్ ప్రోటీన్ రైట్ ఓకే సో మీరు సోయా చంక్స్ తోఫు సోయా పనీర్ అంటాం దాన్ని ఇప్పుడు మూడో ప్రోడక్ట్ ఇండియాలో లాంచ్ అయింది ఒక వన్ టూ ఇయర్స్ అవుతుంది టెంపే అని ఫర్మెంటెడ్ సాయ్ ఓకే ఇవే మీ క్లాస్ వన్ ప్రోటీన్స్ దీని తర్వాత మీకు ప్రోటీన్ కావాలంటే మన దాల్ పప్పు చోలే చనా రాజ్మా హార్స్ గ్రామ్ ఇవన్నీ వస్తాయి కానీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ టు రిమెంబర్ ఏంటంటే నేను ఒక కప్పు సాంబారు ఒక హండ్రెడ్ గ్రామ్స్ మూంగ్ స్ప్రౌట్స్ చాలా తింటారండి మీకు తెలుసా హండ్రెడ్ గ్రామ్స్ హెల్దీ హెల్దీ కరెక్ట్ కానీ దట్ కెనాట్ బీ యోర్ ఓన్లీ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అంతే నేను గా నాకు ఏరియాలో తెలియక గిరగిర తిరగాలి ఉంది అంటే బికాస్ మూంగ్స్ ని మనం అంత అడ్వకేట్ చేస్తాం పొద్దునే తినేమని చెప్పి ప్రోటీన్ ప్రోటీన్ అని తింటాం వెరీ హెల్దీ సోర్స్ ఆఫ్ ఫైబర్ చాలా మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి అందులో కానీ ప్రోటీన్ తక్కువ సో మూంగ్ స్ప్రౌట్స్ ఒక్కటి తింటే సరిపోదు అది సరిపోదు సో మీరు మూంగ్ స్ప్రౌట్స్ తో పాటు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లీస్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ లో ఫ్యాట్ పన్నీర్ మిక్స్ చేయండి సాలెడ్ చేసేటప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేకపోతే టోఫు లేకపోతే సోయా చంక్స్ ఒక థర్టీ గ్రామ్స్ ఇప్పుడు మీరు ఇలా మిక్స్ చేస్తే నీకు ఫైబర్ వచ్చేస్తుంది నీకు ప్రోటీన్ వస్తుంది ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే ఇవన్నీ కలిపి తినాలా విడివిడిగా తింటే బెటరా వెజిటేరియన్స్ కి ఎప్పుడు మీల్ కాంబినేషన్స్ చాలా అవసరం నేను చెప్పాను కదా అన్ని యాసిడ్స్ ఉండవు సో ఫర్ ఎగ్జాంపుల్ సోయా చంక్స్ విత్ మూంగ్ స్ప్రౌట్స్ చేయండి ఏమన్నా చేయండి ఓకే సో ఈ యొక్క కాంబినేషన్ ఉంది నెక్స్ట్ మనం మసూర్ దాల్ ఉంటుంది కదా ఎర్రపప్పు ఓకే ఎర్రపప్పులో మీరు దోశ చేసి అందులో మీరు టోఫు పనీర్ స్టఫింగ్ పెట్టుకోవచ్చు లేకపోతే గ్రీక్ స్ప్రెడ్ వేసుకోవచ్చు ఎర్రపప్పు నాన్ చేయాలా ఎర్రపప్పు ఓవర్ నైట్ లేకపోతే మినిమం త్రీ అవర్స్ నానపెట్టేయండి మన పెసరెట్టు లాగా దోశ అవుతుంది పెసరెట్టు తినచ్చు కదా అది కూడా నేను ఆల్రెడీ ఒక ఆప్షన్ ఇచ్చాను సో ఇంకో దా దాల్ ఆప్షన్ వేస్తున్నాను ఎర్రపప్పు మంచిది ఎర్రపప్పు కానీ దాన్ని మళ్ళీ కంబైన్ చేయాలి అందులో మీరు ఉట్టి ఎర్రపప్పు చట్నీ తింటే కుదరదు ప్రోటీన్ స్టఫింగ్ మనం కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ ఒక గ్రామ్స్ టోఫు పెట్టుకొని లేకపోతే ఆ తిక్క గ్రీక్ యోగర్ట్ ని ఒక మంచి స్ప్రెడ్ లాగా చేసి రోల్ చేసి తినొచ్చు ఓకే ఇది ఒకటి వెరీ నైస్ వే ఆఫ్ ఈటింగ్ సోయా చంక్ పరాటాస్ ఓకే మీరు ఒక గుప్పిడంతా మీరు వీట్ తీసుకోండి సోయా చంక్ తీసుకోండి బాయిల్ అయిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసి మీకు ఏం స్పైసెస్ ఓ పాలక్ యాడ్ చేయాలంటే పాలక్ పుదీనా యాడ్ చేయాలంటే యాడ్ చేసి దాన్ని మిక్స్ చేసి మీరు పరాటా తీసుకోండి మీరు టూ పరాటాస్ తింటే మీకు వచ్చేస్తుంది ఈజీ ట్వంటీ గ్రామ్స్ కాబ్స్ ప్లాంట్ ఆల్ ప్లాంట్ ప్రోటీన్ విల్ కమ్ కాబ్స్ అటాచ్ టు ఇట్ ఇట్ ఈస్ బెటర్ దెన్ ఈటింగ్ మన ఆలు పరాటా ఆల్ ఆల్ ఎగ్జాక్ట్లీ మనం మనం సోయా చంక్స్ ఇంత తీసుకొని ఇంత ఒక ఫార్టీ గ్రామ్స్ మనం ఆటా తీసుకుంటే ఒక వన్ మీల్ కది సరిపోతుంది ఇంకో వెజిటేబుల్ పెట్టుకొని ఇంకో కాంబినేషన్